బీఆర్ఎస్ అనేటువంటిది తెలంగాణ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకు అత్యంత అవసరం. మీరు రెండు మూడు విషయాలు మీరు గమనించండి. ఎక్కడి ముచ్చట్లో కాదు, మన ముచ్చట్లే. మొన్న హల్దీ వాగు కింద పంటలు ఎండుతున్నాయి. కేసీఆర్ బస్ చేసుకొని బయలుదేరగానే కూడవెల్లిలకు హల్దీలకు నీళ్లు వచ్చినాయా రాలేదా? ఒక గొంతుక కావాలి, తెలంగాణ సోయిగల్లా ప్రశ్నించే గొంతుక, అది మన బీఆర్ఎస్, మన కేసీఆర్. రేపు తెలంగాణ ప్రయోజనాలు కాపాడాలి అంటే మీరు నిన్న మొన్న చూసిన టీవీలలో స్టార్ట్ చేసిండ్రు ఆంధ్ర మాజీ పిసిసి అధ్యక్షుడు శైలజానాథ్ హైదరాబాద్ ఇంకో పదేళ్ళు ఉమ్మడి రాజధాని చేయాలని మాట్లాడుతున్నాడు. ఇంకొకరు ఉండవల్లి అరుణ్ కుమార్ మాట్లాడుతున్నాడు. అట్లా చాలా మంది మాట్లాడుతున్నారు. ఇంకా రాష్ట్ర విభజన సమస్యలు ఉన్నాయి. రేపు ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడబడాలంటే ఈ రాష్ట్రానికి కేసీఆర్ శ్రీరామ రక్ష, బీఆర్ఎస్ పార్టీయే శ్రీరామ రక్ష. దీన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అందరూ కూడా ఆలోచించాలి. నిన్న రాష్ట్ర అవతరణ ఉత్సవాలు జరిగినాయి. రాష్ట్ర ప్రభుత్వం ఫుల్ పేజ్ యాడ్ ఇచ్చింది పేపర్లలో, అన్ని పేపర్లకు యాడ్ ఇచ్చింది. మీరు యాడ్ చూడండి ఒకసారి, మీరు గమనించిందో లేదో ఇంటికి పోయినాక నిన్నటి పేపర్ తీసి చూడండి. ఆ పేపర్లో ఎక్కడ జై తెలంగాణ, జై జై తెలంగాణ అని లేదు. బీఆర్ఎస్ పార్టీ ఏ యాడ్ అయినా తీసుకో, ప్రభుత్వపరమైన రాష్ట్ర అవతరణ ఉత్సవాలైనా అది ఇంకే కార్యక్రమమైనా కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత పదేళ్లలో యాడ్ అంటూ ఇస్తే ఫస్ట్ పైన జై తెలంగాణ, ఇటు దిక్కు జై జై తెలంగాణ ఉంటుండే. కానీ నిన్న రాష్ట్ర అవతరణ ఉత్సవాల యాడ్లో జై తెలంగాణ పదమే మిస్ అయిపోయింది. ఆ రోజు సమైక్య రాష్ట్రంలో జై తెలంగాణ అనే పదం నిషేధించబడ్డది. కానీ అలా రేవంత్ పాలనలో కూడా జై తెలంగాణ పదం మాయమైపోయింది. అంటే కేసీఆర్ లేకపోతే రాబోయే రోజుల్లో తెలంగాణ సోయిని వీళ్ళు ఖతం చేస్తారు, తెలంగాణ హక్కులు ఖతం చేస్తారు, కుట్రలు ఉంటాయి. అందువల్ల ఇవాళ మనం అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న తెలంగాణ కోసం పుట్టిన పార్టీ, తెలంగాణ రాష్ట్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ హక్కులు కాపాడే పార్టీ, తెలంగాణ కోసం మాట్లాడగలిగే ఒక గొంతుక మన బీఆర్ఎస్. అందువల్ల ఈ బీఆర్ఎస్ అనేది రాష్ట్రానికి ఎప్పుడు కూడా చాలా అవసరం, మనం ఉండాల్సిందే. అందువల్ల మనందరం కూడా ఈ బీఆర్ఎస్ కార్యకర్తలుగా ఉన్నందుకు, ఈ రాష్ట్రాన్ని సాధించినందుకు నిజంగా గర్వపడాలి మనం. రేవంత్ రెడ్డి గారు ఎన్నడూ జై తెలంగాణ అన్నోడు కాదు. ఆయన పేరు రేవంత్ రెడ్డి కావచ్చు, ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావచ్చు, కానీ మీలాగా ఎన్నటికీ ఒక తెలంగాణ ఉద్యమకారుడు కాలేడు, కాలేడు, కాలేడు.
తెలంగాణ ఉద్యమకారుని అని మీ పిల్లలు చెప్పుకుంటారు, మీ మన్మలు చెప్పుకుంటారు. మా నాయన తెలంగాణ కోసం జైలుకు పోయిండు, మా నాయన తెలంగాణ కోసం కొట్లాడిండని చెప్పారు తప్ప రేవంత్ రెడ్డి ఎప్పుడైనా ఉద్యమకారుడు అవుతాడా? ఉద్యమకారుల మీద తుపాకీ గురిపెట్టిన తెలంగాణ ద్రోహిగా చరిత్రలో ఉంటాడు తప్ప ఏనాటికి తెలంగాణ ఉద్యమకారుడు కాలేడు. ఆ ఘనత మీకు దక్కుతుంది, మనందరికీ దక్కుతుంది. తెలంగాణ కోసం కొట్లాడిన రైలు పట్టాలెక్కినాం, రాస్తారోకోలు చేసినాం, కరెంటు కోసం ఇదే రాజీవ్ రహదారిని ఒకరోజు దిగ్బంధం చేసినాం. రాజీవ్ రహదారిని కరెంటు కోసం చేసినాం. ఆనాటి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచిన పోరాట చరిత్ర మనందరికీ ఉన్నది. ఇలా ఎన్నో త్యాగాలు, పోరాటాలు ఉన్నాయి. నిజంగా సీనన్న మాట్లాడుతుంటే పాత జ్ఞాపకాలన్నీ ఒకటొక్కటి నాకు గుర్తొస్తా ఉన్నాయి. భయపడలేదు. సో అలాంటి ఒక గొప్ప చరిత్ర మనందరికీ కూడా ఉన్నది, అందులో మన సిద్దిపేటకు ఉన్నది. మరి మీ అందరికీ, ఈ పోరాటంలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున, నేను పేర్లు చెప్పలేదు అనుకోవద్దు, నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు మా